మద్యం షాపులు గత ప్రభుత్వం అయితే ప్రభుత్వమే నడిపే పరిస్థితి అయితే మనం స్పష్టంగా గత 5 ఏళ్ళు కూడా చూసాం. అయితే ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మద్యం షాపులు ప్రభుత్వం కాకుండా ప్రైవేటీకరణ చేస్తూ కూడా ఒక ఉత్తర్వులు జారీ చేసే పరిస్థితి ఉంది. అయితే శ్రీకాకుళం జిల్లాలో కూడా దాదాపుగా ఇచ్చాపురం నుంచి కూడా ఇటు పైడి భీమవరం ఎండింగ్ వరకు కూడా జాతీయ రహదారుల్లో గతంలో మద్యం షాపులు ఉండకూడదనే ఒక ప్రత్యేక జీవోలు కూడా జారీ చేశారు. అయితే ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం అయితే ఈ యొక్క మద్యం షాపుల్ని ప్రైవేటీకరణ చేస్తూ కూడా జీవోను విడుదల చేసింది. అయితే ఏంటి ఈ యొక్క ప్రైవేటీకరణ ఏ విధంగా ఉంటుంది, ప్రజలకి అందులో ఉంటుందా, చేరువలో ఉంటుందా, లేదంటే గత ప్రభుత్వంలోనే రేట్లు అయితే తారస్థాయిగా ఉంటాయని అడిగి తెలుసుకునే ప్రయత్నంలో శ్రీకాకుళం ఐఎంఎల్ డిపో మేనేజర్ మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరి కొంత సమాచారం అయితే సుబ్బారావు గారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ యొక్క ఐఎంఎల్ గతంలో ప్రైవేటీకరణ కాకుండా గవర్నమెంటే రన్ చేసేది, ఇప్పుడు మళ్ళీ ప్రైవేటీకరణ అంటారు, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
గత ప్రభుత్వం అనగా 2019 మన జూన్ నెలలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. 2019 అక్టోబర్ 1 నుంచి గవర్నమెంట్ లిక్కర్ పాలసీ అనేది గత ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేసింది. గవర్నమెంట్ లిక్కర్ పాలసీ అంటే ప్రభుత్వమే షాపులు పెట్టేసి ఆ షాపులో సేల్స్ కండక్ట్ చేయడానికి సేల్స్ మ్యాన్ సూపర్వైజర్లు పెట్టేసి వాళ్ళని అవుట్ సోర్సింగ్ ద్వారా ఏజెన్సీ ద్వారా తీసేసుకొని వాళ్ళకి రిక్రూట్మెంట్ జీతము అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా చేసేసి ఆ షాపులో అమ్మే మద్యము అనేది ప్రభుత్వమే మద్యము ఈ రాష్ట్రంలో ఈ బ్రాండ్లు ఉండాలి, వీటి ధర ఇంతని చెప్పి గత ప్రభుత్వం చేసేసి కొన్ని బ్రాండ్లను గవర్నమెంట్ ప్రభుత్వ షాపులో పెట్టి అమ్మేయటం జరిగింది. అలాగే ఇక్కడ కొనుగోలుదారులు రాష్ట్ర ప్రజలు, అమ్మకము హోల్సేల్ అయినా రిటైల్ అయినా ట్యాక్స్ అయినా బ్రాండ్లు అయినా ఏదైనా మొత్తం ప్రభుత్వమే చేయడం జరిగింది. దీన్నే గవర్నమెంట్ లిక్కర్ పాలసీ అంటారు. మన షాపుల్ని ప్రభుత్వ మద్యం షాపులు అనేవి జరగడం జరిగింది. అది 2019 అక్టోబర్ నుంచి వచ్చింది. ఆ పాలసీ మళ్ళీ 2024 సెప్టెంబర్ 30 వరకు ఉంది. కాబట్టి మనకి ఈరోజు తేదీ 13వ తారీఖు కాబట్టి మనకి ఇంకా సుమారు ఒక 17 రోజులు ఉంది. ఈ 17 రోజుల్లో గవర్నమెంట్ లిక్కర్ పాలసీ అనేది ఎండ్ అయిపోతుంది. మన అక్టోబర్ నుంచి మన ఈ ప్రభుత్వం ఏర్పడిన మన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు ఆల్రెడీ అసెంబ్లీలో పీపీటీ ఇవ్వడం జరిగింది. అలాగే చాలా మీటింగ్లు పెట్టారు. దీనికి రాష్ట్రంలో ఏ మద్యం పాలసీ అయితే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది, తక్కువ రేటుకు క్వాలిటీ మద్యం అంటే ఏంటంటే మన రాష్ట్రంలో మద్యాన్ని ఈఎన్ఏతో తయారు చేస్తారు. ఆ ఈఎన్ఏ తయారు చేసే మద్యం ఏంటంటే అందులో పాయిజనస్ సబ్స్టెన్స్ అని కొన్ని ఉంటాయి. ఆ poisonous substance distillation number of times చేయటం వల్ల ఆ పాయిజనస్ సబ్స్టెన్స్ తగ్గిపోవటం వల్ల తగ్గిపోతాయి. ఎంత తగ్గిపోతాయి అంటే 99.98% క్వాలిటీ మద్యాన్ని ఇవ్వటానికి ఈఎన్ఏతో తయారు చేస్తారు. కాబట్టి ఆ మద్యం పాలసీ అక్టోబర్ 1 నుంచి రావచ్చు. దానికి సంబంధించిన ఒక సబ్ కమిటీని 5 మినిస్టర్లతో వేయడం జరిగింది. అది నిన్న ఆల్రెడీ ఒక కమిటీ అయిపోయింది. ఈరోజు రేపు మళ్ళీ సెకండ్ మీటింగ్ జరగబోతుంది. దీంతో రాష్ట్రంలో ఏ పాలసీ అనేది నాకు తెలిసి ఈరోజు రేపటికి ఇంట్రడ్యూస్ చేస్తారు. అంటే ఏంటి అంటే గవర్నమెంట్ మద్యం చేయటం, గవర్నమెంటే మద్యం వ్యాపారం చేయటం వల్ల ప్రజలు తక్కువ రకం మద్యాన్ని ఎక్కువ ధరలకు కొనడం జరిగిందని చెప్పి దీనివల్ల ప్రజల వల్ల ఇబ్బంది కలిగిందని చెప్పి ఈ ప్రభుత్వం అలా చేయకుండా 2019కి ముందు రాష్ట్ర ప్రభుత్వంలో ఏ మద్యం పాలసీ అయితే ఉంది అంటే ఏంటి, తక్కువ ధరకు క్వాలిటీ మద్యాన్ని ఇవ్వడం అనేది నాకు తెలిసి మళ్ళీ అదే అక్టోబర్ 1 నుంచి రావడానికి సన్నిద్ధం జరుగుతుంది. దీనికి ఆల్రెడీ కమిటీలు వేశారు. ఒక 7 రాష్ట్రాలు తిరిగారు. ఆ 7 రాష్ట్రాలు డిప్యూటీ కమిషనర్ స్థాయిలో ఆ రాష్ట్రాలు తిరిగేసి రిపోర్ట్ గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ అది యాక్సెప్ట్ చేసింది. దానికి ఒక సబ్ కమిటీ వేసేసి ఆ సబ్ కమిటీ 2 రోజుల్లో రాష్ట్రంలో మద్యం పాలసీని అనౌన్స్ చేయడానికి సిద్ధంగా ఉంది.
సుబ్బారావు గారు, అంటే ప్రధానంగా ఎన్ని షాపులు గతంలో ఉండేవి, ఇప్పుడు ఏమైనా తగ్గే అవకాశం ఉందా, లేదంటే దాన్ని పెంచే అవకాశం ఏమైనా ఉందా?
2017 పాలసీ అనేది 2 సంవత్సరాలకు ఇవ్వడం జరిగింది. అప్పుడు 2017 నుంచి 2019 సెప్టెంబర్ వరకు అప్పుడు మద్యం దుకాణాలు అనేది పాపులేషన్ బేసిస్ పెట్టి జరిగిందండి. 2011 జనాభా ప్రాతిపదికన జరిగింది. ఆ విధంగా స్లాబ్స్ పెట్టేసి రాష్ట్రంలో సుమారు 4300 షాపులు మన శ్రీకాకుళం జిల్లాలో, అంటే పాత శ్రీకాకుళం జిల్లాలో సుమారు 235 షాపులు నడపడం జరిగిందండి. నాకు తెలిసి ఈ అక్టోబర్ నుంచి వచ్చే పాలసీ కూడా జనాభా ప్రాతిపదికన బేస్ చేసుకుని జరుగుతుంది. అది 2011 పాపులేషన్ బేసిస్ మీద చేస్తారా, లేకపోతే ఇప్పుడు మనం 2024లో ఉన్నాము, అది 2021 జనాభా ప్రాతిపదికన చేస్తారనేది ఇంకా తెలియాల్సి ఉందండి. ఆ కమిటీ డిసైడ్ చేస్తుంది.
ఇది మొత్తం మీద చూసుకుంటే గతంలో 2019లో ఏ విధంగా ప్రైవేట్ మద్యం షాపులు అమ్మకాలు జరిపాయో అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు 2024లో కూడా అదే విధంగా కొనసాగుతాయని చెప్తున్నారు. దాదాపుగా శ్రీకాకుళం జిల్లాలో, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 200 పైచీలకైతే షాపులు ఉన్నాయని కూడా చెప్తున్న పరిస్థితి. మరోపక్క నాణ్యమైన మద్యాన్ని అయితే ఈ ప్రభుత్వం ప్రజలకు అందిస్తుంది. గతంలో కొన్ని బ్రాండ్లు అనేది ప్రజల ప్రాణాలు తీసినప్పుడు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చే బ్రాండ్లంతా కూడా కొంత మంచి చేసే పరిస్థితి ఉంది. మంచి నాణ్యతమైన మద్యాన్ని అమ్మకం అయితే చేస్తామని కూడా చెప్తున్న పరిస్థితి. అయితే ఇప్పటికే పూర్తి సంకేతాలు అయితే వచ్చాయి. ఎందుకంటే ఈ నెల దాదాపుగా మరొక 17 రోజులు ఉంది, పూర్తి అయిపోతుంది. గత ప్రభుత్వంలో ఉన్న జీవోలన్నీ కూడా రద్దయితూ కొత్త ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కొలువు తీరుతున్న నేపథ్యంలో కొత్త మద్యం పాలసీని అయితే ప్రవేశపెట్టింది నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఈ ప్రభుత్వంతో పాటు దాదాపుగా అన్ని మద్యం షాపుల్లో కూడా నాణ్యమైన మద్యమే అమ్మకం జరుగుతుందంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ ఉంది పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, Srikakulam.